ఒకసారి అరకులో యూత్ మీటింగ్కి వెళ్తున్నాను, నేను నాతో పాటు దైవ సేవకురాలు. వైజాగ్లో ఎన్డీఏ జంక్షన్ దగ్గర దిగాం. మరి అదేం విచిత్రం, ఒక తాగుబోతుడు వచ్చాడు, ఫుల్గా తాగి ఊగుతూ ఉన్నాడు. Are you pastor, are you pastor అన్నాడు. అవునయ్యా, నేను పాస్టర్ గారు నేను అన్నా. Yes, I know you are pastor. అప్పటికి యూట్యూబ్ లేదు, వినండి తల్లి, యూట్యూబ్లో చూసాడంటే అనుకోవచ్చు, అప్పుడు యూట్యూబ్ లేదు. Right, God bless you, God bless you అని అంత దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి అంటాడు, ఇదిగో పాస్టర్ లిసన్ కేర్ఫుల్లీ, సమయమందు అసమయమందు నువ్వు దేవుని వాక్యాన్ని ప్రకటించాలి, రెస్ట్ తీసుకోవద్దు. నాకు ఒక ప్రవక్తలా కనపడ్డాడు ఆయన. తాగుబోతు ఆయన ద్వారా దేవుడు నాతో మాట్లాడాడంటే, దైవ సేవకుడు మాట్లాడితేనే కొంతమంది మారి సావరు. అరకు వెళ్ళటానికి బస్సు దొరక చాలాసేపు ఉండి, అప్పట్లో ఇంత పరిచయాలు లేవు. మొత్తానికి కష్టపడి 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 అరకు వెళ్ళాం. అరకు ఘాట్ రోడ్ చాలా ఇబ్బందితో వెళ్ళాం. రాత్రి అంతా నిద్ర లేదు. మొత్తానికి టెన్ ఓ క్లాక్ సెషన్ నాది, లెవెన్ ఓ క్లాక్ మెసేజ్ ఇచ్చారు. ఒంటి గంట దాకా మెసేజ్ చెప్పాను. అయిపోయిన తర్వాత అన్నారు, సార్ మీరు రెస్ట్ తీసుకోండి, ఈ సెషన్ అయిపోయిన తర్వాత మరలా మీది ఈవినింగ్ సెషన్ అండి, ఆరింటికి అట్లా చెప్తురుకొని అప్పుడు దాకా రెస్ట్ తీసుకోండి అన్నారు. ఆ మాట వినటంతో దేవా నీకు స్తోత్రం, అలిసిపోయాను, నా అలసట నిజంగా నువ్వు చూసావు నాయన, వీళ్ళను ప్రేరేపించి నాకు రెస్ట్ ఇచ్చావు, నీకు స్తోత్రం అని భోజనం చేశాను. భోజనం ముగింపులో నన్ను ఇన్వైట్ చేసిన నా పాస్టర్ గారు మోహన్ గారు వచ్చి అన్నారు, అయ్యగారు ఇప్పుడు ఈ సెషన్లో వాక్యం చెప్పాల్సిన పాస్టర్ గారు రాలేదు అయ్యగారు, ఆయన సాయంత్రం వస్తారంట, మీరు ఇప్పుడు వాక్యం చెప్పాలి అయ్యగారు అన్నాడు. నేను ఆ మాటని నా వల్ల కాదయ్యా అనే మాట నోటి దాకా వచ్చింది. నోటి దాకా వచ్చే లోపు ప్రవక్త మాట నాకు గుర్తొచ్చింది. విన్నారా ఏమన్నాడు ప్రవక్త? సమయమండో అసమయమండో నువ్వు దేవుని వాక్యాన్ని ప్రకటించాలన్నాడే, అది గుర్తొచ్చింది. మీకు తెలుసా, ఆ మాట నేను దేవుని మాటగా ఎంచా. ప్రభు ఎదుట ఆనబెట్టి చెప్తున్నా, ఆ మాట నేను దేవుని. తాగుబోతుడు చెప్పాడా? ఆ తాగుబోతుడు చెప్తాడా? నేను అనుకోలా, తృణీకరించలా. ప్రకటించింది ఎవడో నాకు అనవసరం, వాని నోట నుంచి వచ్చిన ముత్యం లాంటి నా దేవుని మాట నాకు కావాలి. వెంటనే అన్నాను, అయ్యా వస్తా. పాస్టర్ గారు మీరు బాగా అలిసిపోయినట్టున్నారు, అయినా వస్తా. ఎందుకు వెళ్ళానో తెలుసా? దేవుడు మాట్లాడిన మాట. బిడ్డలారా, ఒక్క తీర్మానం చేసుకోండి, నా సమయం ఎక్కువగా దేవుని మందిరంలో గడుపుతానయ్యా, సువార్త ప్రకటనలో గడుపుతానయ్యా, దేవుని సేవ విస్తరణలో గడుపుతానయ్యా, ఆత్మల సంపాదనలో గడుపుతానయ్యా అని దేవుని పని కొరకు ముసలమ్మ ముచ్చట్లు విసర్జించి దేవుని పనిలో మనం పాలిభాగస్తులు మగుదుముగాక.